Welcome to Sama six T V news. రెండు దామిన్ పాములు ఒకదానికి ఒకటి చుట్టుకుని సుమారు పది నిమిషాలు నాట్యం చేసిన దృశ్యం నిర్మల్ జిల్లా తానూరు మండల కేంద్రంలోని సబ్స్టేషన్ సమీపంలో సోమవారం రెండు పాములు పెనవేసుకున్నాయి, నాట్యం చేస్తూ కనిపించాయి. ఆ దృశ్యాన్ని చూసిన స్థానికులు భయపడ్డారు. చుట్టుపక్కల స్థానికులు దూరం నుండి పాముల నాట్యాన్ని చూసి తిలకరించారు. రెండు పాములు పడగలు విప్పి ఒకదానికి ఒకటి మెలవేసుకొని దృశ్యం అందరినీ ఆశ్చర్యపరిచాయి.
आपल्या वावरात लागली होती.
हम्म.
व्हिडिओ असतील, तुम्हाला दाखवतो आता ते.
कोणी धामणी होता किती?
होय.
हं?
होय. झूम करा की. एक बैल कर, एक दादूल कर.
तुम्ही दांड घेता कधी?
हम्म. भोवताल त्याच्या आसपास सर्प राहतात बघ. दिवस चांगला आहे, चला तुमचा आज. हम्म. पोरगी उभं टचकात होती.